ప్రాబ్లం, నేను ఎమోషనల్గా స్ట్రాంగ్గా ఉన్నానని అనుకుంటుంటాం, అనుకుంటుంటారు అందరు వాళ్ళు వాళ్ళు. బాబు నువ్వు సంసారంలో ఈ లోకంలో ఉన్నావంటేనే, ఈ శరీరంలోకి వచ్చావంటేనే నీకు అజ్ఞానం ఉంది కాబట్టి వచ్చావు. అజ్ఞానంతో జీవిస్తూ ఉన్నావంటే ఇప్పుడు మళ్ళీ కర్మలు చేస్తావు, బంధాన్ని పెంచుకుంటావు, మళ్ళీ పుడతావు. కాబట్టి ఏదో నేను ఎమోషనల్గా కొంచెం స్ట్రాంగ్గా ఉన్నాను, ఎంతకాలం స్ట్రాంగ్గా ఉంటావు? జ్ఞానం లేకపోతే నీ ఎమోషనల్ స్ట్రెంగ్త్ నిలవదు. ఎంతో పెద్ద పెద్ద హెమాహెమీలే తల్లకిందులై పడిపోయారు. గొప్ప గొప్ప వాళ్ళే ఆత్మహత్యలు చేసుకున్నారు. హిట్లర్ చేసుకోలే, ప్రతిరోజు పేపర్లో చూడట్లే, ఎంతోమంది పోలీస్ ఆఫీసరు ఆత్మహత్య చేసుకుంటున్నాడు, మ్యాజిస్ట్రేట్ చేసుకుంటాడు, మిలిటరీ ఆఫీసర్ చేసుకుంటాడు, సినిమా యాక్టర్ హీరోయిన్ హీరో చేసుకుంటున్నారు. ఏమిటండి ఎక్కడ?